అందరికీ నమస్కారం. ముఖ్యంగా బొబ్బిలి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ధాన్యం రైతులందరూ కూడా జాగ్రత్తగా వినవలసినటువంటి సందేశం. నిన్న నాకు ఇంచుమించు రైతుల దగ్గర నుంచి అవనివ్వండి, సహచర నాయకుల దగ్గర నుంచి అవనివ్వండి, ఒక నాలుగైదు ఫోన్ కాల్స్ రావడం జరిగింది. ముఖ్యంగా సంపత్ రకం ఎవరైతే రైతులు పండించి మిల్లులకు తోలుతున్నారో అది ముక్కవుతుందన్నటువంటి కారణం చేత మిల్లర్లు అధిక కేజీలు, కొన్ని దగ్గరలో 6, కొన్ని దగ్గరలో 8, కొన్ని దగ్గరలో 10 కేజీల వరకు అదనంగా మిల్లర్స్ తోస్తున్నారని రైతులు కొంత ఆందోళన చెందడం జరిగింది. నా దృష్టికి వచ్చిన వెంటనే నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా జేసీ గారితో మాట్లాడడం జరిగింది. డిఎం సివిల్ సప్లైస్ వారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎవరైనా ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా, 106 అయినా కష్టపడి పండించి, ఎంతో శ్రమ వచ్చి కష్టపడి పండించిన వరి రైతు అన్నోడు అన్యాయం అవడానికి వీల్లేదు. ఒకవేళ అకారణంగా ఎవరైనా ఎక్స్ట్రా తోపు అడిగితే వెంటనే మీకు సంబంధించినటువంటి మీ తహసీల్దార్ గారికి కానీ, సిఎస్డిటి గారికి కానీ ఇమీడియట్గా కంప్లైంట్ చేయండి. జేసీ గారు, కలెక్టర్ గారు ఆల్రెడీ